హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to L K channel. నా పేరు ఎల్కేఎస్ అండి. ఈరోజు మనం punganuru లో సాదిక్ డైరీ ఫామ్ దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడైతే మంచి టాప్ అండ్ టాప్ క్వాలిటీలో ఉన్న ఆవులు అయితే ఉన్నాయి. సో ఆవులు ఏమి రేట్లు ఉన్నాయి, ఏమి ఎంత ధరలు పోతున్నాయి, సో ఎన్ని పాలు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయి, అన్నీ కూడా క్లియర్ కట్గా మనం అయితే అన్నతో మాట్లాడేసి డైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి అయితే మనం అయితే వివరాలు తెలుసుకొని మీకైతే ఇస్తానమాట. ఆయన
ఆయన
మీ పేరేనా?
అబ్బాస్.
అబ్బాస్. డైరీ ఫామ్ పేరేనా?
Sadiq dairy farm.
Sadiq dairy farm Abbas. Sadiq dairy farm అన్న పేరు వచ్చి అబ్బాస్ అనమాట. అన్న దగ్గర అయితే ఎన్ని ఆవులు ఉన్నాయి, ఏమైంది కడుతున్నా. అన్న మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి?
పన్నెండు ఆవులు ఉన్నాయి.
పన్నెండు ఆవులు ఉన్నాయి ప్రజెంట్ ఉండేటి. ప్రజెంట్ పన్నెండు ఆవులు ఉన్నాయి.
ప్రజెంట్ పన్నెండు
కంటిన్యూగా మీ దగ్గర వస్తూ ఉంటాయి ఆవులు.
వస్తూనే ఉంటాయి.
అడ్రస్ చెప్పండి అన్న.
Chittoor district Punganur market yard ఎదురుగా ఉండేది సాదిక్ dairy.
Chittoor district, Punganur, Andhra Pradesh. Market యార్డ్కి ఎదురుగా వస్తుంది అనమాట. ప్రతి ఆది ప్రతి బుధవారం మార్కెట్ అయితే జరుగుతుంది అక్కడ. సో ఆ మార్కెట్ టమాటా మార్కెట్కు ఎదురుగా ఉండేది అన్న డైరీ ఫామ్ అనమాట. సో మీ దగ్గర ఇప్పుడు పన్నెండు ఆవులు ఉన్నాయి ప్రజెంట్.
పన్నెండు ఆవులు, మూడు వందల అరవై రోజులు ఖచ్చితంగా ఉంటాయి ఆవులు,
కంటిన్యూగా ఆవులు అనేది వస్తూ ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజులు మీ దగ్గర కంటిన్యూగా పాల ఆవులు అయితే ఉంటాయి అనమాట.
కంటిన్యూగా ఉంటాయి.
అన్న ఇప్పుడు మీ దగ్గర ఏ ధర నుంచి స్టార్ట్ అయితే పాల ఆవులు?
యాభై నుంచి లక్ష ఇరవై వరకు ఉన్నాయి.
యాభై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే ధరలు స్టార్ట్ అయ్యాయి.
లక్ష ఇరవై
ఫ్రెండ్స్ చూడొచ్చు, వీళ్ళ దగ్గర అయితే యాభై యాభై ఐదు వేల నుంచి స్టార్ట్ అయితే లక్ష లక్ష ఇరవై వేల వరకు అయితే మీ బడ్జెట్లో ఆవులు అయితే ఉంటాయి అనమాట. దాంట్లో ఎన్ని పాలు ఏమి, ఇప్పుడు స్టార్టింగ్ అయితే యాభై వేలు అనుకుందాం, అక్కడ నుంచి ఎన్ని పాలతో స్టార్ట్ అవుతాయి?
ఒక ఆరు నుంచి ఏడు లీటర్లు పూటకి,
పూటకి ఆరు నుంచి ఏడు లీటర్లు, అంటే ఆరు నుంచి ఏడు లీటర్లు ఇచ్చే ఆవులు యాభై యాభై ఐదు వేలతో స్టార్ట్ అవుతాయి. అంటే పూటకి ఆరు అంటే రోజు పన్నెండు లీటర్లు వస్తాయి.
పన్నెండు లీటర్లు
పన్నెండు పదమూడు, ఒక లీటర్ ఇటు అనుకున్నా కూడా పది పదకొండు గ్యారంటీకి వస్తాయి.
గ్యారంటీగా.
ఆ ఆవులు అయితే స్టార్టింగ్ వచ్చి యాభై యాభై ఐదు కానీ స్టార్ట్ అవుతాయి. ఆ ఆవుల క్వాలిటీస్ని బట్టి ఒక ఐదు వేలు ఇటు అటు ఉంటుంది. ఇప్పుడు హైయెస్ట్ ఆవు అంటే ఎన్ని పాలు వస్తుంది మన దగ్గర?
హైయెస్ట్ నీకు పద్నాలుగు లీటర్లు కూడా వస్తుంది, పదిహేను లీటర్లు కూడా పిండుతుంది పూటకి,
పూటకి పూటకి పద్నాలుగు నుంచి పదహైదు లీటర్లు, అంటే దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్ల వరకు అయితే పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
ముప్పై లీటర్లు వస్తుంది.
సో దాంట్లో బడ్జెట్ కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ పోతుంది.
పెరుగుతానే పోతుంది. ఆవులు క్వాలిటీని బట్టి రేటు
ఆ క్వాలిటీని బట్టి మనకు రేట్లు పెరుగుతాయి అంటారు.
రేటు పెరుగుతా పోతుంది.
సో ఇప్పుడు మన దగ్గర పన్నెండు ఆవులు ఉన్నాయి, అన్నీ ఒకసారి చూద్దాము.
పన్నెండు ఆవులు
చూసుకోవచ్చు. ఈ ఆవు అయితే చూద్దాం. అన్నా ఇది ఏం బ్రీడ్? ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ ఆవు,
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఏమన్నా?
HF breed.
Only H F, pure H F. దీని ఎన్నో అయితే ఆవు?
రెండో అయితే ఆరు పనులు ఉంది.
రెండో ఈత ఆరు బళ్ళ మీద ఉంది. ఫ్రెండ్స్ చూసి ఇది హెచ్ఎఫ్ ఆవుగా చెప్తానంటే రెండో ఈత పళ్ళు వచ్చేసరికి ఆరు బళ్ళ మీద అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక ఈత ఎన్నింది కాబట్టి రెండో ఈత అనమాట. ఇప్పుడు ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న దీంట్లో?
ఇది తొలసూరికే పదకొండు లీటర్లు పిండిందన్న.
తొలిసరికి పదకొండు లీటర్లు పిండింది.
ఈ ఈత ఇంకా పెరగచ్చు, రెండో ఈత కదా, పన్నెండు లీటర్లు ఖచ్చితంగా వస్తాయి పూటకి, పన్నెండు లీటర్లు ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు తొలి పూటకి పన్నెండు లీటర్లు రావచ్చు. తొలిసూరి పదకొండు లీటర్లు పిండిందంట. సో ఫస్ట్ ఈతలో మొదటి ఈత ఈతలో పదకొండు లీటర్లు అంటే రోజుకి ఇరవై రెండు లీటర్లు పిండింది అనమాట. ఇప్పుడు ఈ ఈతలో పెరిగే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే పాలావులు ఎప్పుడైనా కూడా రెండో ఈత నుంచి పాలు పెరగడం స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇప్పుడు పన్నెండు లీటర్ రావచ్చు. పన్నెండు నుంచి అంటే రోజుకి ఇరవై నాలుగు లీటర్లు.
ఇరవై నాలుగు లీటర్లు రాదు.
సో ఫ్రెండ్స్ చూస్తే ఇరవై నాలుగు లీటర్లు అయితే చెప్తున్నారు. ఒక రెండు లీటర్లు తగ్గినా కూడా మనకు ట్వంటీ ట్వంటీ టూ అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఆ విధంగా అయితే ఆవు అయితే ఉన్నది. ఆవు అయితే మంచి సైజులో అయితే ఉందండి. సో చూసుకోవచ్చు, పొదుగు పాలనారాలంతా కూడా చూసుకోవచ్చు అనమాట. ఈ ఆవును ఒకసారి చూడండి, చూడొచ్చు, మనకు క్వాలిటీలో చూసుకోవచ్చు. ఈ ఆవు పాలనారాలంతా కూడా చూసినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. ఈ నరాల బట్టి కూడా పాలు ఎన్ని ఇస్తుంది ఏమనేసి. ఇది ఎన్ని రోజులు ఏనపోతుంది? సూటిది కదా ఇది, నాలుగైదు రోజుల్లో.
ఇదంతా నాలుగైదు రోజులు సూటి.
ఫ్రెండ్స్ చూస్తే ఫోర్ are five డేస్లో అంటే వారం లోపల అయితే ఏనపోతుందని చెప్తున్నాడు అనమాట. సో ఈ ఆవునైతే ఒకసారి నీట్గా చూసుకోవచ్చు. దీని ప్రైస్ ఏం చెప్తాను అన్న?
ఇది తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు వేలు చెప్తాను. ఎక్కడికి రావచ్చు, ఎంతకు రావచ్చు?
తగ్గే అవకాశం ఉంది బేరం పడితే.
తగ్గే అవకాశం ఉంది. ఒక ఐదు వేలు తగ్గించునా, లేదంటే ఒక ఏడు వేలు తగ్గించునా?
ఒక ఐదు వేలు తగ్గచ్చు, లేదంటే ఏడు వేలు.
ఒక ఐదు వేలు గిట్టుబాటు రావచ్చు. ఫ్రెండ్స్ చూస్తే నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. రోజుకు ఇరవై నాలుగు లీటర్ చెప్తున్నాడు. తొంభై ఐదు వేల రూపాయలు అయితే నేనైతే చెప్పడం ఉంది. నైంటీ ఫైవ్ థౌసండ్ రూపాయలు అది చెప్తున్నాడు. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాదండి, కాస్త తగ్గే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఐదు వేల ఏడు వేలు అనేది కొంచెం బార్గింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఆవు ఏం రేట్ అనేది?
హెచ్ఎఫ్లో క్రాస్ అన్నాను.
హెచ్ఎఫ్లో క్రాస్. హెచ్ఎఫ్లో క్రాస్ అని మనం ఎట్లా ఈ కొమ్ములు బట్టి చెప్పొచ్చా, ఎట్లా చెప్పొచ్చు?
ఆవును బట్టి చెప్పచ్చు అన్న, ఆవును బట్టి
ఆవును చూస్తానే చెప్పచ్చు. అంటే ఆవు మీద అవగాహన ఉండేవాళ్ళు ఆవు చూసుకుని చెప్పచ్చు.
ఇది కూడా బ్రీడ్ ఉన్నది, ఇది బ్రీడ్ చెప్పినాము. అది కొద్ది క్రాస్, హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది.
క్రాస్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. హెచ్ఎఫ్లో క్రాస్. ఇది ఎన్నో ఈత ఆవు? ఇది రెండో ఈత ఆవు.
ఇది రెండో ఈత.
దీని పాలు ఎన్ని రావచ్చు?
ఇది కూడా పదకొండు పన్నెండు పిండింది.
పదకొండు పన్నెండు పిండింది. హెచ్ఎఫ్ క్రాస్ అయినా కూడా పదకొండు పన్నెండు పిండింది.
పదకొండు పన్నెండు అంటే ఆవు క్వాలిటీని బట్టి, బ్రీడ్ బట్టి, శరీరాన్ని బట్టి పాలు వస్తాయి.
రెండో ఈత ఆవు. శరీరాన్ని, పొదుగు నరాలను, తలకట్టు ఇవన్నీ.
నరాలు ఈ సన్ను కట్టు పడాలి.
ఓకే.
ఈ సన్ను కట్టు
ఇది ఉన్నప్పుడు మనకు పాలు బాగా వచ్చేదానికి అవకాశం ఉంది.
ఖచ్చితంగా పిండి
ఆవును ఏ ఆవు కూడా మనకు పొదుగులో చేపెట్టే ఏమనే అవకాశం లేదు.
ఏమను ఎవరన్నా రాని అన్నిటికీ గ్యారెంటీ ఇస్తాము.
ఎవరైనా చిన్నపిల్లలైనా కూడా ఎవరైనా రా, అన్నిటికీ గ్యారెంటీ. మీకే
తన్నేదానికి, పొడిచేదానికి, గూత వచ్చేదానికి, అన్నిటికీ తినే తాగేదానికి అన్నిటికీ గ్యారెంటీ ఇస్తాం.
అన్ని గ్యారంటీతో మీరు ఇస్తారన్నమాట. వాళ్ళు వచ్చి మీ దగ్గర పాలు కూడా పిండుకొని రెండో రెండు చూడొచ్చు.
పిండుకో రెండు రోజులు ఉండి కూడా పిండుకోవచ్చు పాలు.
వీళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఒక పూట కాదు రెండు పూటలైనా కూడా ఒకవేళ యూనిట్ ఎవరైతే పిండుకోవచ్చు, లేదంటే వచ్చి ఆవు చూసుకొని చెక్ చేసుకొని నాలుగు నాలుగు రూములు చెక్ చేసుకుని ఆవు చెక్ చేసుకుని అయితే తీసుకొని పోయేదానికి అయితే గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. సో దీన్ని ధర ఏం చెప్తాను?
ఇది తొంభై ఏడు వేలు
తొంభై ఏడు వేలు చెప్తాను. ఎక్కడికి రావచ్చు?
తగ్గచ్చు, ఏడు వేలు తగ్గచ్చు, లేదంటే పది వేలు తగ్గచ్చు
ఏడు వేల నుంచి పదివేల వరకు బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే నైంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ చెప్తున్నాడు.
బార్గెనింగ్.
రోజుకి ఇరవై నాలుగు లీటర్లు అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. సో ఖచ్చితంగా ఒక పదివేల రూపాయల కాడికి బార్గెనింగ్ అయితే ఉంటుందని చెప్తున్నాడు. తొంభై ఏడు వేలు చెప్పారు. సో ఒక తొంభైకి లోపల అయితే రావచ్చు, ఖచ్చితంగా అయితే ఉంటుంది అనమాట. ఇదేమో అనేది ఇది ఇది హెచ్ఎఫ్ క్రాస్.
ఇది హెచ్ఎఫ్లో క్రాస్ అన్న, హెచ్ఎఫ్.
ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్. ఎన్నో అవుతావు ఇది?
ఇది రెండో ఈత, ఆరు పనులు ఉంది, ఆరు పనులు.
రెండో ఈత ఆరు వందల మీద ఉంది. అది అడగడం మర్చిపోయి ఎన్ని రోజులు లేనొచ్చది?
ఇదంతా ఒక పది రోజుల లోపల ఉంది.
పది రోజులు లేనొచ్చు. ఓకే. ఇది ఇది కూడా రెండో ఈత హెచ్ఎఫ్ క్రాస్, ఆరు బళ్ళ మీద అయితే ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ ఆరు పనులు.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు లేనొచ్చింది?
ఇది నాలుగైదు రోజులు, ఇది వారం లోపల ఉన్నది.
నాలుగైదు రోజుల్లో ఈనొచ్చు, అంటే వారం లోపల అనుకుందాం. ఇప్పుడు పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీంట్లో?
తొలసూరికే పదకొండు పిండింది.
తొలిసూరి పదకొండు లీటర్లు పిండింది.
ఈ ఈతకి ఇంకా పెరగచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఒక అర్ధ లీటరు లీటర్ పెరగచ్చు, వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి ఒక అర్ధ లీటర్ పెరగచ్చు, లేదంటే అదే పాలనే ఇవ్వచ్చు.
లీటరో పెరగచ్చు, లేదంటే పదకొండు పదకొండు ఇరవై మెయింటెనెన్స్ బట్టి పాలు పెరుగుతాయి. అదే పాలు
సో ఫ్రెండ్స్ చూస్తే ఈ ఆవు వచ్చేసరికి పదకొండు లీటర్లు అయితే చెప్తున్నాడు. ఒక ఈత పెరుగుతుంది కాబట్టి ఒక పన్నెండు కూడా రావచ్చు అని చెప్తున్నాడు, లేదంటే పదకొండు లీటర్లు రావచ్చు. పదకొండు అంటే ఇరవై రెండు లీటర్ అయితే రోజుకి అయితే వస్తుందండి. సో పాల capacity twenty litres per day అనమాట. ఇది మనకు చూసుకోవచ్చు. ఇది ఇది కూడా వారంలో అయిపోతుంది.
వారం లోపల అయ్యింది.
ఇది కూడా వన్ వీక్ అయితే చెప్తానండి. సో ఏ ఆవు కూడా మనకైతే ఏమి ఇప్పుడు పొదుగులో చేపెట్టినా కూడా ఏమి అనడం కానీ కానీ తనడం కానీ కుమ్మడం కానీ అట్లా ఏం లేదండి. సో వారం రోజుల్లో వెళ్ళిపోతుంది. దీని ప్రైస్ ఏం చెప్తాను?
దీని ప్రైజు తొంభై ఏడు వేలు చెప్తున్నాను.
తొంభై ఏడు వేలు చెప్తాను. నైంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. సో చెప్పడం అయితే తొంభై ఏడు వేలు ఉంది కానీ ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఒక ఐదు వేల నుంచి ఏడు వేల వరకు పదివేల మధ్యలో అయితే బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. అయితే తొంభైకి కాస్త తగ్గచ్చు ఈ ఆవు అయితే. ఇప్పుడు ఇది ఎన్నో అవుతావనా?
ఇది మూడో ఈత.
మూడో అవుతాం. ఇది ఏమి జాతి? ఇది హోలిస్టన్.
ఇది హోలిస్టన్
హోలిస్టన్ అంటే ఇప్పుడు హోలిస్టన్ క్రాస్లో ఉండేది.
క్రాస్.
ఇది. ఇది మూడో మూడో అవుతావా?
మూడో ఈత, రెండు ఈతలు ఇది సైజు ఉన్నది.
మూడో అవుతా, రెండు ఈతలు అయింది. ఇది పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఇప్పుడు దీనికంటే సైజ్ ఎక్కువగా ఉంది ఇది.
ఇది పదమూడు లీటర్లు పిండింది పూటకి.
పదమూడు లీటర్లు పూటకి,
రోజు మీద ఇరవై ఆరు లీటర్లు
రోజు మీద ఇరవై ఆరు. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి పూటకి పదమూడు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తాను అనమాట. పదమూడు లీటర్ పిండింది అంటున్నాడు. సో పదమూడు రెండు ఇరవై ఆరు లీటర్లు, ట్వంటీ సిక్స్ లీటర్ కెపాసిటీగా పర్ డే చెప్తా అంటారండి దీనికి చెప్పడం. సో ఒక లీటర్ ఇటు అటు అయినా కూడా ఇరవై నాలుగు లీటర్లు అయితే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు మధ్యలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో మూడో ఈతకి చెప్తున్నాడు, రెండు ఈతలు లేదనమాట, మూడో ఈతకి చెప్తున్నారు. సో చూసుకోవచ్చు, ఈ ఆవునంతా కూడా పొదుగు అంతా కూడా చూసుకోవచ్చు. ఏ ఆవు కూడా మనకు ఎక్కడా కూడా అనడం కానీ కుమ్మడం కానీ ఏమీ లేదండి. పాలకు ఆవుకు అంతా కూడా గ్యారంటీగా ఉంటుంది. దీని ధర ఏం చెప్తాను?
దీని ధర ఎనభై ఏడు వేలు.
ఎనభై ఏడు వేలు చెప్తాను. ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ చెప్తానండి. చెప్పడం అయితే ఎనభై ఏడు వేల రూపాయలు చెప్తాను కానీ ఖచ్చితంగా వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే ఉంది. సో బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి, ఏది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. ఎందుకంటే మీరు ఇక్కడ డైరీ ఫామ్లో కానీ ఎక్కడైనా కానీ ఎంతైనా తగ్గించి ఫిక్స్డ్ రేట్ చెప్పినా దాని మీద బార్గింగ్ చేస్తారు కాబట్టి సో ఒక ధర అనేది వీళ్ళు ఎస్టిమేటెడ్గా చెప్తారు. ఆ ధర మీద అనేది ఖచ్చితంగా తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. దాని తర్వాత వచ్చి ఇంకో ఆవును చూద్దాం. ఇది ఏం బ్రీడ్ అనేది?
ఇది హోలిస్టన్ మూడు జాతులు మిక్స్ క్రాస్
హోలిస్టన్ మూడు జాతులు అంటే రెండు మూడు జాతులు మిక్స్ అయితే క్రాసింగ్ ఉంటాయా?
ఖచ్చితంగా.
ఎట్లా ఇంజక్షన్తో అట్లా వస్తుందా? ఎట్లా ఇది?
Black, white, Jersey, black, Holstein, white, మూడు జాతులు మిక్స్.
Jersey, Holstein, white మూడు మిక్సింగ్. ఇప్పుడు ఇట్లాంటి ఆవులు క్రాస్గా వచ్చినప్పుడు పల్లెల్లో ఎండకు కానీ దేనికైనా కూడా తట్టుకుంటాయి కదా.
దేనికైనా తట్టుకుంటాయి.
వీటిలో హెచ్ఎఫ్ కంటే ఇవి కొంచెం బాగా తట్టుకునే అవకాశం ఉంది.
ఇది కొద్ది క్రాస్ కదా, తట్టుకుంటాయి.
ఇది కొంచెం క్రాస్ కాబట్టి ఏ వాతావరణానికి తట్టుకునేదానికి అవకాశం ఉంటుంది.
ఏ వాతావరణం వారం కానీ ఎండకు కానీ అన్నింటికీ తట్టుకుంటాయి.
అన్ని ఎన్నో అవుతావు?
ఇది రెండో ఈత.
రెండో అవుతావు. ఫ్రెండ్స్ చూడొచ్చు, యా వచ్చి హోలిస్టన్ క్రాస్ చెప్తున్నాడు, అలాగే జెర్సీ క్రాస్ కూడా చెప్తున్నాడు. రెండు జాతులు మిక్సింగ్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఇది రెండో అవుతావు చెప్తున్నాడు. ఇప్పుడు మనకు ఎన్ని రోజులు వెళ్ళిపోవచ్చు ఇది?
అది అంతే నాలుగైదు రోజులు, వారం లోపల ఈంతారు.
నాలుగైదు రోజులు, వారం రోజులు వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేసి దీంట్లో?
ఇది తొలిచూరికే తొమ్మిది తొమ్మిది పిండింది,
తొలిసూరికి తొమ్మిది తొమ్మిది పిండింది. ఇప్పుడు వచ్చి ఒక లీటర్ పెరిగినా కూడా పది అనుకుందాం, పది లీటర్లు అంటే రోజు మీద ఇరవై లీటర్లు ఫ్రెండ్స్ చూస్తే తొలిసూరి తొమ్మిది పండిందని చెప్తాను.
పది లీటర్లు.
సో ఇప్పుడైతే ఒక లీటర్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసినా పది లీటర్ పది పది ఇరవై లీటర్ రోజుకైతే చెప్తానండి. సో మనం ఒక రెండు లీటర్ తగ్గించినా కూడా పద్దెనిమిది నుంచి ఇరవై లీటర్లు అయితే మనకైతే గ్యారంటీ చెప్తాను అనమాట. సో వారం రోజుల్లో వినబోతుందని చెప్తాను అనమాట. ప్రైస్ ఏం చెప్పారన్న?
ఎనభై మూడు వేలు చెప్తాను.
ఎనభై మూడు వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే ఎయిటీ త్రీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను, ఎనభై మూడు వేల రూపాయలు చెప్తున్నాను. సో చెప్పింది ఎక్కడ ఫిక్స్ రేట్ కదండి, ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు బేరం చేసినప్పుడు ఖచ్చితంగా ఐదు వేలు పదివేలు అనేది ఖచ్చితంగా బార్గెన్ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కడ భయపడాల్సిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచి క్వాలిటీ గల ఆవులు కావాలంటే మనం డైరీ ఫామ్కి అయితే రావచ్చు అనమాట. ఓ పదివేలు తగ్గినా కూడా సెవెంటీ ఫైవ్ ఆ విధంగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఒకసారి చూసుకోవచ్చు ఆవును అయితే ఒకసారి నీట్గా చూసుకోవచ్చు. పొద్దున్నరాలంతా కూడా ఆవు అయితే మంచి సైజులో నీట్గా ఉంది, పాలనారాలు అంతా బాగున్నాయి, చూసుకోవచ్చు. అంతా ఇప్పుడు చూపించిన ఆవులన్నీ కూడా ఒక వన్ వీక్ లేదా టెన్ డేస్లో అయితే ఈ నెలలకి అయితే ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఫ్రెండ్స్ దాని తర్వాత వచ్చి ఇంకో ఆవు అయితే ఉన్నది చూద్దాం. ఇంకా ఈ వరుసలో మూడు ఆవులు అయితే ఉన్నాయి అన్న. ఇది ఏమి బ్రీడ్ అన్నది?
Holstein black,
Holstein. Holstein cross, Holstein
Holstein cross black.
Holstein cross Holstein cross black అనమాట. ఈ కలర్ ఎక్కువ హోలిస్టన్కి ఈ కలర్ ఉంటుంది.
ఈ కలర్.
ఓకే ఫ్రెండ్స్ చూస్తే హోలిస్టన్ బ్రీడ్కి చెప్తుంటారు. ఇది ఎన్నో అవుతావన్నా?
ఇది ఈనింది రెండో ఇది.
రెండో అవుతా. ఇప్పుడు ఈంతే రెండో అవుతా. ఇప్పుడు ఈనిందే ఈనింది రాత్రి ఈనింది.
ఈనింది రాత్రి ఈనింది.
దూడ ఉంది.
ఉండదు పై దూడ.
ఓకే, చిన్న దూడ లోపల ఉంది. రాత్రి ఈనింది, రెండో ఈతలో ఈనింది అనమాట. ఒక ఈత అయింది, రెండో ఈత.
రెండో
ఇప్పుడు ఎన్ని పాలు పిండి పిండారు దీని మీద?
ఇప్పుడు జున్నుపాలు వచ్చి ఎనిమిది లీటర్లు ఉంది,
జున్ను పాలు ఎనిమిది లీటర్ వచ్చాయి. ఇంకెన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పదకొండు పైన వస్తుంది.
పదకొండు పైన వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తే రెండో ఈత అవ్వండి, ప్రస్తుతానికి దూడ కూడా ఉంది. పదకొండు లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి పూటకి. అంటే ఇప్పుడు ఎనిమిది లీటర్లు జున్ను పాలు పిండిందంట. సో మీరు కూడా కావాలన్నా కూడా వచ్చి పిండుకోవచ్చు, లేదా పిండుకోవచ్చు.
పిండుకోవచ్చు.
పదకొండు లీటర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. పదకొండు వందల ఇరవై రెండు లీటర్లు అయితే per day, twenty two litres per day అనమాట. సో ఏం దూడ అన్నది?
పై దూడ.
పాయ దూడ. మంచి ఆఫర్ అండి. ఈ ఈ ఆవుకైతే పాయ దూడ విత్ బేబీ పాయ దూడతో కూడా వస్తుంది అనమాట. ఇంత ప్రైస్ అని చెప్తాను నేను
ఇది తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు తొంభై ఐదు వేలు చెప్తాను.
తొంభై ఐదు.
నైంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్తాను అండి. తొంభై ఐదు వేల రూపాయలు అయితే చెప్తాను చెప్పడం. సో ఖచ్చితంగా ఫిక్స్డ్ రేట్ కాదండి, ఖచ్చితంగా తగ్గుతుంది అనమాట. ఒక పదివేలు బార్గింగ్ ఎక్స్పెక్ట్ చేసిన అదే ఫ్రెండ్స్ తొంభై ఐదు చెప్తాను, పదివేల రూపాయల వరకు అయితే బార్గింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎయిటీ ఫైవ్ అటు ఇటు కూడా కొద్దిగా అయితే రావచ్చు అనమాట. మనం మీరు వచ్చి మాట్లాడదాన్ని బట్టి అయితే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, సైజు మంచి సైజ్ అయితే ఉండదు. సో దీనికైతే ఆఫర్ ఏమంటే దూడ పై దూడతో అయితే మనకైతే అమ్ముతూ ఉన్నారు అనమాట. దూడతో కూడా చూసుకోవచ్చు.
ఉండవా?
ఓకే, నెక్స్ట్ చూద్దామా. నా ఇది ఏమి జాతి ఆవునా? ఇది హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది.
ఫ్రెండ్స్ చూస్తే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మంచి సైజులో అయితే ఉండదు. ఈ ఆవును మనం చూసుకోవచ్చు. హోలిస్టన్ అయితే మొత్తం ప్యూర్ బ్లాక్ అయితే వస్తుంది. హెచ్ఎఫ్ క్రాస్ అన్నప్పుడు ఈ మార్క్ ప్యాచ్లు వస్తాయి కదా, వైట్ బ్లాక్ అయితే మిక్స్ అవుతుంది.
ఇప్పుడు ఎన్నో అవుతావు ఇది?
రెండో ఈత.
రెండో అవుతావు. ఇది పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తే సూటిది అయిపోయింది.
ఇది పన్నెండు లీటర్లు సూటిది.
సూటిది ఎన్ని రోజులు అయినా
అంతా ఒక నాలుగైదు రోజులు ఎనిమిది వారం లోపలే.
నాలుగైదు రోజులు, వారం లోపల అనుకున్నాం. ఒక ఈత అయింది, రెండో ఈత. పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
రెండో ఈత పదకొండు పన్నెండు పిల్లి పూటకి.
పదకొండు పన్నెండు పూటకి. ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి రెండో ఈత ఆవుగా చెప్తానండి. పూటకి పదకొండు పన్నెండు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటున్నాడు. అప్పుడు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఆ విధంగా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్తున్నాడు. సో ఒక లీటర్ ఇటు అనుకున్నా కూడా, ఇటు అటు అనుకున్నా కూడా ఇరవై లీటర్లు అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. దీని మీద ట్వంటీ లీటర్ పర్ డే. దీని ప్రైస్ ఏం చెప్పాను నేను?
దీని ప్రైస్ వచ్చి తొంభై వేలు చెప్తాను.
తొంభై వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే నైంటీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను. ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుంది. ఒక పదివేలు తగ్గించుకోవచ్చునా?
ఆన్ బట్టి రేటు తగ్గుతుంది.
దాన్ని బట్టి ఒక ఐదు వేలు ఏడు వేలు పదివేలు మధ్యలో.
ఒక ఐదు వేలు లేదంటే ఒక ఆరు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అట్లన్నా తగ్గచ్చు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆవు అయితే చెప్పిన రేటు కంటే ఒక ఐదు ఆరు వేలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. తగ్గడానికి బార్గింగ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇదైతే మంచిగా ఉందన్నమాట ఆవు. చూద్దాం నెక్స్ట్ చూద్దాం. పాల నరాలు కూడా అంతా చూసుకోవచ్చండి. ఇది కూడా అంతా వన్ వీక్లో చెప్తా ఉన్నారండి. వన్ వీక్లో అయితే సూలు మీద అయితే ఉంది. వన్ వీక్లో అయితే ఈనడానికి అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్ చూస్తాం, తర్వాత చూద్దాం ఈ ఆవును ఏమి జాతి ఏదన్నా ఇది?
హెచ్ఎఫ్లో క్రాస్, మొహం తెల్లది, గడు మొహం అంటారు, గడు మొహం అంటారు.
మోహన్ హెచ్ఎఫ్ క్రాస్ అవునా? గడు మొహం అంటారు చూడు, హెచ్ఎఫ్ క్రాస్ అండి. దీన్ని వచ్చి గడు మొహం అని చెప్తా ఉంటారు. ఆ విధంగా అయితే ఉంటుందని చెప్తున్నా. సో ఇది వచ్చి మనకి ఎన్నో అవుతావు అన్న?
ఇది రెండో ఈత.
రెండో అవుతావు. రెండో అవుతావు అండి. ఇదైతే ఒక ఈత అయిందన్నమాట. ఫస్ట్ ఈతకి ఎన్ని ఇచ్చింది, ఇప్పుడు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఫస్ట్ ఇట్కే ఒక పదకొండు పదకొండు వచ్చింది.
పదకొండు.
ఇప్పుడు ఈనింది, ఈయన రెండు రోజులు అవుతా ఉంది.
రెండు రోజులు అవుతుంది. ఈయన ఏం దూడం దీనికి?
దీన్ని పై దూడ.
పాయ దూడ. సో పాయ దూడ. ఇప్పుడు ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేసి దీన్ని ఎన్ని ఇస్తాను ఇప్పుడు?
ఇప్పుడు పాలు తొమ్మిది తొమ్మిది వస్తుంది.
తొమ్మిది తొమ్మిది. ఫ్రెండ్స్ చూస్తే ఇది రెండో ఈత అండి. దూడ పాయ దూడతో కూడా కలిపితుంది. తొమ్మిది తొమ్మిది అంటే పద్దెనిమిది లీటర్లు పర్ డేగా చెప్తాను అనమాట. ఒక లీటర్ ఇటు అటు కూడా పదిహేడు పద్దెనిమిది ఆ విధంగా అయితే వచ్చేది ఉంది. సో దీనికి ప్రైస్ ఏం చెప్పారన్న?
దీని ప్రైస్ తొంభై వేలు చెప్తాం.
తొంభై వేలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే నైంటీ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. చెప్పింది ఫిక్స్ రేట్ కాబట్టి ఖచ్చితంగా తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. తొంభై వేలు అయితే చెప్తాను. చూసుకోవచ్చు చాలా ఒకసారి నీట్గా. ఆవు పొదుగు సైజు అంతా కూడా చూసుకోవచ్చండి ఫ్రెండ్స్. దాని తర్వాత చూద్దాం ఇంకో ఆవు అయితే ఉంది. ఈ ఆవు అన్న ఇది ఏమి జాతి ఆవు ఇది?
హెచ్ఎఫ్లో క్రాస్ ఉంది.
HF cross. ఎన్నో అయితే ఆవునా?
ఇది ఈనితే మూడోది, మూడోది ఇప్పుడు ఈనింది మూడోది.
ఇప్పుడు ఏంది మూడో ఈనేసిందా?
ఈనే కోడ దూడ
ఇప్పుడు ఏం దూడ దీనికి? కోడ దూడ ఉంది. ఎన్ని రోజులు ఈని?
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది ఈని. ఇప్పుడు పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తాను?
పాలు ఇప్పుడు తొమ్మిది లీటర్లు వస్తుంది.
తొమ్మిది లీటర్లు వేస్తాను. పూటకి తొమ్మిది లీటర్లు వేస్తాను.
తొమ్మిది
ఫ్రెండ్స్ చూస్తే ఇది మూడో ఈనిందంటే రెండు ఈతలు అయితే మూడో అయితే ఈనింది అనమాట. తొమ్మిది లీటర్ పాలు అయితే ప్రజెంట్ అయితే ఉన్నాయన్నమాట. సో చిన్న దూడ అనమాట. అంతా ఒక వారం పది రోజుల్లో ఈనింటుంది. సో దూడ కూడా అయితే ఉండదన్నమాట. ఇక్కడ తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది లీటర్ అయితే రోజుకైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎయిటీన్ లీటర్ పర్ డేగా చెప్తారు. సో దీనికి ధర ఏం చెప్పారన్న?
ఇది ఎనభై ఏడు వేలు చెప్తాను.
ఎనభై ఏడు వేలు, ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తానండి. సో చెప్పింది ఫిక్స్డ్ రేట్ కాబట్టి ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది అనమాట. ఎనభై ఏడు వేలు రూపాయలు, ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తాను అనమాట. ఒకసారి అవైతే చూసుకోవచ్చు నీట్గా. దాని తర్వాత అయితే ఇంకో అయితే మంచి సైజులో అయితే ఉంది. ఇది ఏం చేత ఉంది?
ఇది హెచ్ఎఫ్లో క్రాస్ అన్న.
HF cross. ఇప్పుడు కొమ్ములు లేకుండా కొన్ని అనుకుంటే ఇది ఎట్లా మనం అనుకోవాలా? కొమ్ములు ఉండేటి ఏమనుకోవాలా?
ఆవును బట్టి చెప్పచ్చు.
కొమ్ములు కొమ్ములతో ఏం పనిలే మనకి.
కొమ్ములతో మనకి ఏం పని, ఆవును చూసేస్తే చెప్పేయచ్చు.
ఆవు చూడంగానే మనం అర్థం చేసుకోవచ్చు, హెచ్ఎఫ్ లేదంటే ఓలిస్టైనా లేదంటే దేశీ అయినా చెప్పేయచ్చు.
అర్థం క్రాసా చెప్పేయచ్చు.
దాని రంగును దాన్ని అయిపోతుంది బట్టి. ఇది వచ్చి హెచ్ఎఫ్ క్రాస్. ఎన్నో అవుతావు?
రెండో ఈత.
రెండో అవుతావు. ఇప్పుడు అయితే సూలా లేకపోతే ఈనిందా?
ఈనింది అన్న ఈయన ఒక నాలుగు రోజులు అవుతుంది.
ఈనింది. ఎన్ని రోజులు అయితే ఈయన? నాలుగు రోజులు అవుతుంది. దూడ ఉందా?
దూడ ఉన్నది, పై దూడ, పై దూడ.
ఏం దూడ? పై దూడ, కోడి దూడ? పై దూడ. ఫ్రెండ్స్ చూస్తే రెండో అవుతావండి. ఆవు అయితే ఈనింది అనమాట. పాయ దూడతో కూడా ఉంది. సో ఈయన ఒక నాలుగైదు రోజులు అయితే అయితే అనమాట. సో ఎన్ని పాలు ఇస్తాను ఇప్పుడు?
ఇది పది లీటర్లు పూటకి.
పది లీటర్లు పూటకి. ఫ్రెండ్స్ చూస్తే పది లీటర్లు పాలు చెప్తున్నాడు. అంటే పర్ డే ట్వంటీ లీటర్స్ అయితే ఇస్తుందన్నమాట. ఒక పూటకి పది లీటర్లు, ఇరవై లీటర్లు అయితే ఇప్పుడైతే ఇస్తుంది అనమాట. ఒక లీటర్ ఇటు అటు అనుకున్నా కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై ఒకటి మధ్యలో అయితే ఉంటాయండి. దీని ధర ఏం చెప్పారన్న?
ఎనభై ఐదు వేలు చెప్తాను.
ఎనభై ఐదు వేలు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే దీన్ని చెప్పడం అయితే ఉంది. సో ఖచ్చితంగా తగ్గిస్తుంది అనమాట. ఎనభై ఐదు వేల రూపాయలు అయితే దీని అయితే చెప్తాను అనమాట. చూసుకోవచ్చు, ఆవు అంతా కూడా ఒకసారి నీట్గా చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ చెప్తున్నానండి. ఆవు అయితే మంచి సైజులో అవుతుంది. సో ఎక్కడైనా కూడా మనకు పాలకైతే గ్యారంటీ ఉంటుంది. తినడానికి కుమ్మడానికి అయితే కూడా ఏముండదు అనమాట. అన్నీ కూడా వీళ్ళ దగ్గర గ్యారంటీ అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇది ఏం రకం ఆవునా?
హెచ్ఎఫ్లో క్రాస్ అన్న.
HF cross. Friends చూస్తే హెచ్ఎఫ్ క్రాస్గా చెప్తున్నారు. చూసుకోవచ్చు ఆవును సరే అంతా మిక్సింగ్ కలర్స్ అనమాట. బ్లాక్ అండ్ వైట్ వచ్చినప్పుడు ఈ రంగులు అయితే హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఈ విధంగా ఉంటాయి. పోలిస్టర్ అయినప్పుడు ఆల్మోస్ట్ బ్లాక్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఇది ఎన్నో అవుతావన్నా?
రెండో ఈత, ఆరు పళ్ళు సూలు.
రెండో అవుతా. ఇప్పుడు సూలావా లేదా ఈనిందే? సూలు. ఎన్ని రోజుల్లో ఎనబద్దు?
పది రోజులు అయింది.
పది రోజుల్లో ఎనబద్దు. రెండో ఈత. ఒక ఈత అయింది, రెండో ఈత.
రెండో ఈత, రెండో ఈత.
పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది తొమ్మిది తొమ్మిది పిండుకోవచ్చు ఆరాంగా పూటకి.
తొమ్మిది తొమ్మిది పిండుకోవచ్చు పూటకి. ఫ్రెండ్స్ చూస్తే తొమ్మిది లీటర్లు అయితే పిండుకోవచ్చు అని చెప్తాను అనమాట. పూటకి అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది, ఎయిటీన్ లీటర్స్ పర్ డేగా చెప్తానండి. సో ఒక లీటర్ ఇటు అటు కూడా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఈ మధ్యలో మీ మెయింటెనెన్స్ బట్టి పాలు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎన్ని రోజులు ఎనబద్దునా?
పది రోజులు అయింది.
పది రోజులు ఎనబద్దు. దీని ధర ఏం చెప్పారు?
ఇది ఎనభై డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫ్రెండ్స్ చూస్తే సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట.
ఎలుబత్తి అంజారు రూపాయలు చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. సో ఇప్పుడు మనం అన్ని ఈ ఫామ్లో చూసుకునేవి అన్ని కూడా ఒక రేట్లు అయితే చెప్పారు. దాని మీద అయితే ఖచ్చితంగా ఒక ఐదు వేల నుంచి పదివేల వరకు అయితే బార్గింగ్ అయితే ఉంటుంది అనమాట. ఖచ్చితమైన నమ్మకమైన ఆవులు అయితే ఉన్నాయి. మీరు వచ్చి పాలు పిండుకొని లేదంటే ఆవులు చూసుకొని చెక్ చేసుకొని పోవచ్చు అనేది మనం చెప్తాం అనమాట. సో మొత్తం ఇప్పుడు ఎన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు మీరు?
మనమంతా మొత్తం ఒక పన్నెండు పదమూడు ఆవులు మెయింటైన్ చేస్తాం.
పన్నెండు పదమూడు ఆవులు మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఇన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు కదా, ఇప్పుడు కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం చేస్తాం, ఇన్నాళ్ళు ఉంటే రెండు పూటలు మూడు పూటలు పాలు పిండి చూపిస్తాం. సూటావుకైతే బూదకి సన్నులకి గ్యారెంటీ ఇస్తాం,
సూట్ అయితే మీకు పాలకి పాల రొమ్మలకి అన్నీ గ్యారంటీ ఇస్తారు.
గ్యారెంటీ ఇస్తాం.
పాలు ఒకవేళ యూనిట్ ఆవులు పాలు ఏడు పిండుకొని రెండు రోజులు పిండుకొని పోవచ్చు.
రెండు రోజులు పిండుకొని వేసుకొని పోతాం.
సో ఫ్రెండ్స్, మీరు ఎవరన్నా డైరీ ఫామ్ పెట్టాలనేసి మన వాళ్ళు చాలా మంది అయితే అడుగుతారు అనమాట. మీరు డైరీ ఫామ్ కొత్తగా స్టార్ట్ చేయాలన్నా లేదంటే ఒక ఆవు రెండు ఆవులు కావాలన్నా ఏమైనా కూడా వీళ్ళ దగ్గరకైతే గ్యారెంటీతో మీరు వచ్చి మీరు వచ్చి ఆవులు చూసుకొని చెక్ చేసుకొని, ఇప్పుడు సూట్ ఆవులు అయితే మీరైతే రొమ్ములకి పొదుక్కి అంతా గ్యారంటీ ఇస్తారు. లేదా ఈనిండి ఆవులు అయితే కనుక పాలు పిండుకోవచ్చు. ఒక పూట కాదండి, రెండు పూట్ల పాలు పిండుకొని మీరైతే చూసుకొని చెక్ చేసుకొని పోవచ్చు. బార్గెనింగ్ ప్రైజ్లు అయితే ఉంటారన్నమాట, ఖచ్చితంగా అయితే ఉంటారన్నమాట. ఓకేనా, thank you.